ఫ్రీగా ప్రూనింగ్ కూడా భలే చేసినారు. ఇది అంతా ఫీమేల్ ఒకటే చోట ఎన్ని ఉన్నాయి. అది కూడా మెయిన్ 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 కాడలకు వచ్చింది మీకు లోపల.
ఎందుకంటే
అబ్బాబ్బాబ్బాబ్బా
వచ్చింది.
అంతా లోపలే ఉంది, అంతా లోపలే ఉంది, మెయిన్ బంచెస్కే ఉంది. అబ్బా ఇదేనా ఇన్ని ఇన్ని పూతలు వచ్చినాయి ఒకటే తానా? సందు లేకుండా వచ్చేసినాయి. ఫ్లవర్ లెంత్ కూడా భలే బాగా వచ్చింది నాది. అంతా వచ్చింది వచ్చినట్లు సెట్టింగ్ అయిపోతా ఉంది, ఏది డ్రాపింగ్ అవ్వడంలే. అంతా ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి ఫీమేల్. అప్పుడు స్టోరేజ్ కోసం కూడా స్ప్రేలు చేసినాం కదా
అవును సార్, అవును
ముదిరేదానికి, ఆకు ముదిరేకి.
అవును చూస్తున్నాను.
అంతా ఫీమేల్ ఉంది నాది.
మొన్న ఎప్పుడు చూస్తుంది లేదు. నేను చెప్తాను కదా, ఫోన్లో చెప్తానే ఉంటా
అది చేసి ఎన్ని రోజులు అయింది క్వాంటిటీస్ బోరాను?
సార్. వచ్చేసి వన్
అది చేసిన తర్వాత కనపడిందా పూత, లేకంటే ముందే ఉండిందా?
సార్ చేసినాకే కనపడింది.
చేసినాక ఈ కొమ్మలో చూడండి ఒకటే తాన ఇరవై ముప్పై కాయలు ఉన్నాయి, అంతా ఆడపూతలే.
చేసినాక ఎక్కువ. ఇది ఎంత బాబు సార్?
ఏం లే, ఇంకా నీళ్లు పెంచేయండి,
ఓకే.
వచ్చేస్తుంది ఫ్లవర్ అంతా. చూడండి అంతా ఫీమేలే ఇది. ఇవన్నీ ఓపెన్ అయిపోయి సెట్ అయిపోతే సందు ఉండదు. అన్ని చెట్లు వచ్చినాయన్న, కాకపోతే ఫీమేల్ వచ్చింది అంతా లోపల రావడంతో మీకు
అది పువ్వ కనబడదు.
కనపడడంలే అసలు ఫ్లవర్ వచ్చినట్లు అంతా అదే. మీకు మామూలుగా పెద్ద తేనెగలు రావా ఇక్కడ?
వస్తుంది సార్, దండిగా వస్తుంది, అది వస్తుంది.
ఈ సంవత్సరం తక్కువ వచ్చినాయి.
లేదు సార్, తోటలో ఎక్కువ ఉంది. మనది నీళ్ళు తక్కువైన దానికి ఏం తక్కువ ఉందేమో అనుకుంటాను. మార్నింగ్ ఉంటాయి.
పక్క తోటలో అంటే వాళ్ళు. ఇది కూడా చూడండి అంతా ఫీమేల్ అండి.